Off the record. ఆయనకు ఇప్పుడు ఇంటి పోరు ఎక్కువైంది. మాటల గారడీతో ఎప్పుడూ జాలీ మూడ్లో ఉండే ఆ నాయకుడికి సొంతింటి సమస్యని ఎలా చక్కబెట్టాలో అంతుబట్టడం లేదు. మరోవైపు ప్రోగ్రెస్ కార్డ్ చూస్తేనేమో పూర్, పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేసుకోకముందే మరో ప్రాబ్లం. ఈ సమస్యల నుంచి గట్టెక్కేందుకు ఆయన ముందున్న మార్గాలేంటి?
అధినేత సర్వేతోనే పనితీరుని అంచనా వేసుకుంటారు. కానీ ఆయనేమో దేశంలోకెల్లా నాదే పెద్ద నియోజకవర్గమని గొప్పలకు పోతారు. కానీ తీరా పనులు ఏం చేస్తున్నారని చూస్తే మాత్రం మాటలు కోటలు దాటుతున్నాయే కానీ చేతలు గడపలు దాటటం లేదు. సీఎం కేసీఆర్ 2 నెలల క్రితం చేయించిన సర్వేలో వెనకబడి ఉన్న నేతల్లో ఎంపీ మల్లారెడ్డి కూడా ఒకరు. నేను మల్లారెడ్డిని, మల్కాజ్గిరి ఎంపీనంటూ లుంగీ డాన్సులు చేసినా, మాటల తూటాలు పేల్చినా అది ఆయనకే. మల్లారెడ్డి ఉత్సాహం సంగతి ఎలా ఉన్నా ఎంపీ గారి పనితీరు మీద పార్టీ కూడా గుర్రుగానే ఉంది. మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ నుంచి భారీ మెజార్టీతో గెలిచినా వచ్చే ఎన్నికల్లో పరువు నిలబడుతుందో లేదోనన్న అనుమానాలు మొదలయ్యాయి. తెలంగాణలోని ఎంపీల్లో సర్వే రిపోర్ట్ ప్రకారం మల్లారెడ్డి వెనకబడి ఉన్నారు. ఓ పక్క పనితీరు మెరుగుపరుచుకోవాలని సీఎం సూచిస్తుంటే మల్లారెడ్డి ఇంటి పోరుతో సతమతమవుతున్నారు. అందుకే నాయకత్వాన్ని ప్రసన్నం చేసుకునేందుకే పార్టీ నిధికి అక్షరాలా ₹1 కోటి ఇచ్చారనే ప్రచారం జరుగుతోంది పార్టీ శ్రేణుల్లో. MP Mallareddy మాటల గారడీతో విద్యా సంస్థల్ని లాక్కొస్తున్నా రాజకీయంగా మాత్రం ఇంటి పోరుతో ఎటూ తేల్చుకోలేకపోతున్నారట. రాజకీయ వారసత్వం కోసం ఇంట్లో అప్పుడే పోరు మొదలైందంటున్నారు. తాను ఎంపీగా ఉంటూనే ఇద్దరు కొడుకుల్లో ఒకరిని ఎమ్మెల్యేల్ని చేయాలనుకుంటున్నారు మల్లారెడ్డి. పెద్దబ్బాయి మహేందర్ రెడ్డికి రాజకీయాలపై ఆసక్తి ఎక్కువ. అందుకే అతన్నే తన రాజకీయ వారసుడిగా తెరపైకి తేవాలనేది ఎంపీ గారి ఆలోచన. మల్కాజ్గిరి నుంచి కుమారుణ్ణి ఎమ్మెల్యే చేయాలని మల్లారెడ్డి ఆశపడుతున్నా ప్రస్తుతం ఇక్కడ నుంచి టీఆర్ఎస్ ఎమ్మెల్యే కనకారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కనకారెడ్డి మంత్రి ఈటెల రాజేందర్కి సన్నిహితుడు. అలాంటి సీటుపై మల్లారెడ్డి కన్నేశారు. అధినాయకత్వం తలుచుకుంటే సీటు పెద్ద సమస్య కాదంటున్నారు. కానీ సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని గులాబీ బాస్ టికెట్ ఇస్తారా అనేదే చర్చనీయాంశమైంది. నియోజకవర్గంలో తన అనుచరులతో కూడా ఇదే అంశాన్ని చర్చకు పెడుతున్నారట ఎంపీ మల్లారెడ్డి. కొడుకుని మల్కాజ్గిరి అసెంబ్లీకి పంపించాలని మల్లారెడ్డి ఉవ్విళ్లూరుతుంటే ఇంట్లో ఊహించని పోరు మొదలైందంటున్నారు. వారసుడి సంగతి ఎలా ఉన్నా మల్లారెడ్డి అల్లుడు కూడా రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారట. ఓవైపు కొడుకుని ఎలా రాజకీయాల్లోకి తేవాలనేదే మల్లారెడ్డికి పెద్ద అగ్ని పరీక్షగా ఉంటే, మరోవైపు అల్లుడు కూడా రాజకీయాల్లోకి రావాలనుకుంటున్న నేపథ్యంలో మల్లారెడ్డికి శిరోభారం పెరిగిందట.
మల్లారెడ్డి పాత కేడర్ని దగ్గరికి తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నా అల్లుడు మాత్రం కేడర్ని దరిచేరనీయడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. కంటోన్మెంట్ టోల్గేట్ల కాంట్రాక్ట్లో కూడా మల్లారెడ్డి కుటుంబ హవానే నడుస్తోందన్న ప్రచారం ఉండనే ఉంది. వీటన్నిటితో మల్లారెడ్డికి చిక్కులు తప్పటం లేదట. ఇంటి పోరు ఇంతింత కాదయ్యా అన్నట్లు కొడుకుని రాజకీయాల్లోకి తీసుకురావాలనుకుంటున్నా అల్లుడు కూడా నా సంగతి ఏంటి అని అంటున్నాడు. మరోవైపు పనితీరు మెరుగుపరుచుకోలేకపోతే ఉన్న సీటు కష్టమవుతుందన్నట్లుంది పరిస్థితి. దీంతో మల్లారెడ్డికి అసలు సవాళ్లు ఇప్పుడు మొదలయ్యాయంటున్నారు.